అందరికీ జయ శ్రీరామ్. మహాత్మా జ్యోతిరావు ఫూలే మరియు అతని భార్య సావిత్రిబాయి ఫూలే, ఈ దంపతులు గొప్ప సంఘ సంస్కర్తలు. ప్రత్యేకించి మహారాష్ట్ర ప్రాంతంలో మరాఠీ ప్రజల్లో చాలా చాలా పాపులర్. ముఖ్యంగా నిమ్న వర్గాల మరియు మహిళల అభ్యున్నతి కోసము వీళ్ళు జీవితాన్ని ధారపోసారని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. వీళ్ళ గురించి బాలీవుడ్లో ఒక సినిమా తీశారు. ఈ సినిమా ప్రభుత్వపరమైన అన్ని విధానాలని కూడా రూల్స్ని పూర్తి చేసుకొని ఏప్రిల్ 11వ తారీఖుని రిలీజ్ అవ్వాల్సింది. కానీ రిలీజ్ కానివ్వకుండా మహారాష్ట్ర బ్రాహ్మణ సమాజము ఈ సినిమా కులతత్వాన్ని ప్రోత్సహిస్తుంది అంటూ అభ్యంతరాలు వ్యక్తం చేసి ఎప్పటికప్పుడు ఏదో ఒక రాద్ధాంతం చేస్తూ విడుదల ఆపిస్తుంది. ఈ సినిమా ట్రైలర్ ఏదైతే ఉంటుందో అది రిలీజ్ అయిన తర్వాత ప్రత్యేకించి మహారాష్ట్ర ప్రాంతంలో ఉన్న బ్రాహ్మణ సంఘాల నుండి అభ్యంతరాలు వచ్చాయి. ఈ సినిమా కులాల విభజనను ప్రోత్సహిస్తుందని బ్రాహ్మణ ఫెడరేషన్ అధ్యక్షుడు ఆనంద్ దవే ఆరోపిస్తూ మీడియా ముందుకు రావడం జరిగింది. ఇంకొకరు ఈ వర్గం వారే ఈ సినిమాలో బ్రాహ్మణులను కొంచెం తక్కువగా చూపించారని, ఆ సన్నివేశాలు తీశారని కొందరు, ఇంకొందరేమో ఈ సినిమాలో వాడిన మలర్, శూద్ర ఇత్యాది నిమ్న సామాజిక వర్గాలకు సంబంధించి మహారాష్ట్ర ప్రాంతంలో వాడే ఆ కులం పేర్లు ఏవైతే ఉన్నాయో ఆ పేర్లు వాడకూడదు, అవన్నీ కట్ చేయాలని ఇంకొందరు. ఇలాగా రకరకాల అభ్యంతరాలు వస్తూ ఉన్నాయి. ఇవేమీ లేవు, ఇవన్నీ కూడా నిరాధారంగా కావాలని సినిమా రిలీజ్ చేయకుండా ఉండడానికి ఆరోపిస్తున్నారు. అలా ఏమి లేదు. అప్పట్లో జరిగిన విషయాలు, దానికి సంబంధించిన చరిత్ర ఏదైతే ఉంటుందో ఆ చరిత్ర చదివి ఆధారాలతో సహా మేము ఈ సినిమా తీసాము. మేము సినిమా 2.5 గంటల సినిమాలో మేము చూపించింది చాలా తక్కువ. చరిత్రలో ఇంతకంటే ఘోరమైన నిజాలు ఉన్నాయి, అవే మేము చూపించలేదు, అవి కూడా చూపిస్తే ఏమైపోతారో అని ఈ సినిమా యూనిట్ వారు చెప్తున్నారు. ఏదేమైనా సరే ఒక విషయం అయితే మనం అందరం కూడా ఆలోచించాలి. ఇప్పుడున్నట్టుగా సమాజము ఒక 60 ఏళ్ల క్రితం, 70 ఏళ్ల క్రితం లేదండి. అప్పటి సమాజం వేరు, ఆచార వ్యవహారాలు వేరు. కారణం ఏమైనా కావచ్చు. ఎన్నో సంవత్సరాలు అన్ని మతస్థుల పాలనలో మనం ఉన్నాం కాబట్టి, దేశంలో దారిద్ర్యం విలయ తాండవం చేస్తుంది కాబట్టి, ఈ దారిద్ర్యం మధ్యలో గొప్ప మనకి వేదాలు శాస్త్రాలు ఉన్నా సరే అవి అందరికీ అందక, చదువు లేక, రకరకాల సామాజిక అసమానతల మధ్య మనం ఉన్నాం కాబట్టి ఆ రోజుల్లో కొందరు స్వార్థపరులు అయితేనేమిటి, సంకుచితమైన ధోరణి ఉంటేనేమిటి, లేదంటే అన్య మతస్థుల ప్రభావం మన మీద ఉండి వాళ్ళు ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తేనేమిటి, ఎలా అయినా కూడా కాస్త వీళ్ళు తక్కువ వాళ్ళు ఎక్కువ అనే భావజాలం అయితే వచ్చేసింది. ఈ భావజాలము భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో కనపడుతుంది. వీళ్ళ తక్కువ కులము, వాళ్ళది కాస్త అగ్ర కులము అనే భావజాలము అన్ని ప్రాంతాల్లో ఉంది. మహారాష్ట్ర ప్రాంతంలో ఎంతో కొంత ఎక్కువగానే ఉంది. ఇప్పటికి కూడా మారుమూల ప్రాంతాల్లో దేవాలయాలు తీసుకుని వెళ్ళకపోవడము ఇలాంటివి చాలా మహారాష్ట్ర ప్రాంతంలో ఉన్నాయి. మూఢనమ్మకాలు ఉన్నాయి. ఛత్రపతి శివాజీ మహారాజ్ పుట్టి హిందూ స్వరాజ్య స్థాపన చేసిన చోట అలాంటి పరమ పవిత్రమైన మరాఠా భూమిలో నుండే మనకి బాబాలు వస్తున్నారు. మహారాష్ట్ర భూమిలో ఎన్నో దర్గాలు ఉన్నాయి. గొప్ప గొప్ప భవ్యమైన అన్యమతస్తుల కట్టడాలు ఉన్నాయి. వాళ్ళ ఆచార వ్యవహారాలు మహారాష్ట్ర హిందువులు ఇప్పటికీ పాటిస్తున్నారు. విపరీతంగా బాబాలని దర్గాలని నమ్మే సంస్కృతి మహారాష్ట్ర ప్రాంతంలో అధికంగా ఉంది. ఇవన్నీ కూడా సమాజం బాగుండాలంటే పరిణతాలు తీసుకొని ఇవి మానసిక రుగ్మతలు. ఇలాంటివైతే ఏమైతే ఉన్నాయో హిందుత్వానికి వ్యతిరేకమైనవి, వీటిని ఖండించే ప్రయత్నం చేయాలి. కానీ ఒక సినిమా, అది కూడా ఒక గొప్ప సంఘ సంస్కర్త గురించి తీసిన సినిమా గురించి ఇన్ని అభ్యంతరాలు చెప్పడం ఏమిటో అర్థం కావడం లేదు. ఆ రోజుల్లో ప్రత్యేకించి కొన్ని అగ్ర సామాజిక వర్గాల్లోనే ఆడపిల్లలకి చిన్న వయసులోనే పెళ్లి చేయడము, కన్యాశుల్కానికి అమ్మేయడము, ఈ విధమైన రుగ్మతలు ఉండేవి, ఈ విధమైన అనాచారాలు ఉండేవి. కారణం ఏంటంటే దారిద్ర్యము. శాస్త్రాల్లో లేకపోయినా సరే దేశాన్ని అన్యమతస్తులు, బ్రిటిష్ వాళ్ళు వీళ్ళందరూ ఏలడం వలన సంపద అంతా దోచుకొని కొన్ని వందల సంవత్సరాల పాటు అభివృద్ధికి మనల్ని దూరంగా ఉంచడం వలన సరైన అవకాశాలు పాఠశాలలో లేక చదువుకోక మూఢ విశ్వాసాలు, అంధవిశ్వాసాలు సమాజంలో బాగా పెరిగిపోయి దారిద్ర్యాన్ని తట్టుకోలేక ఆడపిల్లల్ని చిన్న వయసులోనే ముసలి వారికి ఇచ్చి పెళ్లి చేయడము, బాల్య వివాహాలు చేయడము, కన్యాశుల్కం తీసుకోవడము అలాంటి పద్ధతులు కొన్ని అగ్రవర్ణాల్లోనే ఉన్నాయి. అలాగే బాల వితంతువులు ఎవరైతే ఉంటారో చిన్న వయసులో, కన్య వయసులో ఉన్న వితంతువుల్ని భర్త లేనప్పుడు ఎవడో ఒకడు ఆ అమ్మాయిని దుర్వినియోగం చేయడం, వితంతువుగా ఉన్న ఎంతో మంది ఆ వయసు కన్యలు తర్వాత గర్భవతులు అవ్వడం, అలాంటి వాళ్ళ కూడా ఈ జ్యోతిరావు ఫులే భార్య సావిత్రిబాయి ఫులే ఆశ్రయమిస్తే వాళ్ళు అక్కడే ఉండి ఆ ఆశ్రమంలో బిడ్డల్ని కని ఆ బిడ్డని సమాజానికి చూపించలేక రాత్రికి రాత్రికి బిడ్డను వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉంటే ఆ పిల్లల్ని జ్యోతిబాపు ఫులే భార్య సావిత్రిబాయి ఫులే పెంచి పెద్ద చేసింది. నిజమండి. అలాంటిదే మనము కందుకూరి వీరేశలింగం గారి చరిత్రలో కూడా చూడవచ్చు. ఎంతోమంది బాల వితంతువులు గర్భవతులై కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఆశ్రమానికి వస్తే వారు అక్కడే నెలలు నిండేంత వరకు ఉండి పురుడు పోసుకున్న తర్వాత ఆ బిడ్డను సమాజానికి చూపించలేక రాత్రి రాత్రికి ఆ పిల్లల్ని వదిలేసి వితంతువులు పారిపోతే వాళ్ళందరినీ కందుకూరి వీరేశలింగం గారి భార్య పెంచి పెద్ద చేసింది. కాదంటారా ఈ సత్యాలని? రోజుల్లో అబార్షన్స్ లేవు, ఇన్ని హాస్పిటల్స్ లేవు, గర్భం వస్తే అది ఎలా తీయించుకోవాలి ఏమిటి అవేమి లేదు. గర్భం వచ్చిందంటే చచ్చినట్టు కనాల్సిందే. గర్భం వచ్చి కూడా ఇప్పుడులాగా టెస్ట్ చేసుకునే ప్రక్రియలు లేవు. 4 నెలలు వచ్చేంత వరకు అర్థం కూడా ఏది కాదు. ఆ తర్వాత నాటు మందులు వాడు కూడా తీసడానికి లేదు, ప్రాణాలకు ప్రమాదం, చచ్చినట్టు కనాల్సింది. ఆ కనేంత వరకు దాంకొని దాంకొని ఉండి కన్న తర్వాత ఆ బిడ్డను ప్రపంచానికి చూపించలేక బిడ్డలను వదిలేసి ఆశ్రమాల నుండి పారిపోతే వాళ్ళని సావిత్రిబాయి పూలే మన తెలుగుదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో కందుకూరి వీరేశలింగం గారి భార్య పెంచి పెద్ద చేశారు. ఇలాంటివన్నీ ఉన్నాయి. అలాగే మహిళల కోసం, ఆడపిల్లల కోసం మొట్టమొదటి పాఠశాలను స్థాపించిన సావిత్రిబాయి పూలే భారతీయంలో ప్రథమ టీచర్, మహిళా టీచర్. కాదంటారు ఈ వాస్తవాలని? ఆడపిల్లలకు చదువులేంటి ఈ విధంగా బయట తెప్పొచ్చే చదువుల పేరుతోటి వీళ్ళు ఇంట్లో పని బాట నేర్చుకొని మోడికి అన్నం వంటం, పిల్లల్ని పెంచడం చేయాలి కానీ ఆడపిల్లలకు చదువులు ఏమిటి, స్కూల్ పెడతావా నీవు అని కొందరు అగ్రకులస్తులే ఆవిడ మీద దాడి చేయలేదా? రాళ్ళు పేడ విసిరేయలేదా? జ్యోతిరావు ఫూలే దంపతుల్ని సమాజం నుండి ఎన్నిసార్లు బహిష్కరించారు, వెలివేశారు? ఇవన్నీ కూడా ఆనాడు జరిగి తీరే. వాటిని చూపించాలి అంటే ఆ విధంగానే చూపించాలి. చూపిస్తేనే ఒకప్పుడు సంఘం ఎలా ఉందో, ఇప్పుడు విద్య అన్నీ కూడా వచ్చేసి మనం ఎంత మారి బాగుపడ్డామో. ఆనాడు ఈ పెద్దలందరూ, ఈ మహాత్ములందరూ కూడా వాళ్ళ జీవితాలను ధారపోసి ఎన్నో అవమానాలు పడి దెబ్బలు తన్నించుకొని కుల బహిష్కరణకు, సామాజిక బహిష్కరణకి గురై కూడా వీళ్ళందరి కోసం, ఇలాంటి బాధితుల కోసం ఎందుకు నిలబడ్డారు, ఎంత సంస్కరించే ప్రయత్నాలు చేశారు, వాళ్ళ జీవితాలు ధారపోసారే, వాళ్ళ సుఖాలు త్యాగం చేశారన్న విషయాలు కూడా మనకి తెలియాలంటే ఇలాంటి సినిమాలు చూపించకపోతే ఎలా తెలుస్తాయి? ఇలాంటి సంఘ సంస్కర్తల సినిమాలు తీసేటప్పుడు ఇలాంటి ఒకటి రెండు సన్నివేశాలు ఉన్నాయి అంటే పుస్తకాల్లో ఇంకా ఎన్నో సన్నివేశాలు ఉన్నాయి. మొత్తం చూపించలేరు కాబట్టి 2 గంటల సినిమాలో ఏవో కొన్నే చూపిస్తారు. అవి కూడా చూపించడానికి వీల్లేదు, మాకు సంబంధించినవి కాబట్టి కత్తెరలు వేయాలి అంటే. ఈ లెక్కన బాజీరావు పేష్వా సినిమా వచ్చింది, బాజీరావు మస్తాని అని. అందులో బాజీరావు అనే ఒక పీష్వా మస్తానీ బాయ్ అని ఒక మహమ్మదీయ మహిళను తెచ్చుకొని పెట్టుకున్నాడు, కొడుకును కూడా కన్నాడు. ఆ సినిమా వచ్చేస్తే ఆ సినిమాకు సంబంధించిన సాక్ష్యాధారాలు ఉన్నాయి, చరిత్రలో ఆధారాలు ఉన్నాయి. వాళ్ళ కొడుకు కూడా తిరిగి పీష్వాలు ఎవరైతే ఈ మస్తానీబాయి బాజీరావు కలిపి పుట్టిన కొడుకున్నాడో ఆ కొడుకు కూడా తర్వాత ఈ పీష్వాల దగ్గరే పనిచేశాడు. వాళ్ళకి సంబంధించిన కోటలు, చారిత్రక ఆధారాలు, నివాసాలు మొత్తం అన్ని శిలాశాసనాలు ఉన్నాయి. ఉన్నా కూడా మా వర్గం అయితే చాలు, మీరేమి చూపించడానికి వీల్లేదంటే తాను వ్యక్తిగతంగా ఏదో బలహీనమైన మనసుతోటో ఏమో ఆవిడ నచ్చింది తెచ్చుకున్నాడు. ఎవరు చేయలేదంటారా? ఏ క్యాస్ట్ అయినా చేస్తారండి. ఈ బలహీనతలు ఇవన్నీ కూడా అన్ని చోట్ల ఉంటాయి. అన్ని చోట్ల ఇంద్ర నిగ్రహం ఉన్న వాళ్ళు పుట్టరు, లేదా ఈ కులంలో అందరూ ఇంద్ర నిగ్రహం ఉన్న వాళ్ళే పుడతారు, ఈ కులంలో పుట్టరు అనేది కూడా లేదు. సహజంగా ఏవో జరుగుతూ ఉంటాయి వ్యక్తుల బలహీనతల వలన, లేదా ఆయా సందర్భాలు పరిస్థితులకి సంబంధించి ఏవో జరుగుతూ ఉంటాయి. చరిత్రలో ఇలాంటివి ఎన్నో జరిగాయి. ఏవో కొన్ని సినిమాలు చూపిస్తున్నారు కూడా. అలాంటి సినిమాల వల్ల ఎంతవరకు ఉపయోగమో నాకు తెలియదు, కానీ ఇది ఈ ఫూలే అనే సినిమా ఒక గొప్ప సంఘ సంస్కర్తకు సంబంధించిన సినిమా. ఒక భార్యాభర్త వాళ్ళ జీవితం అంతా త్యాగం చేసి చివరికి సమాజంలో బహిష్కరణకు గురయ్యి, సమాజంలో వెలివేతకు, తిరస్కరణకు, సమాజ ద్వేషానికి కూడా గురయ్యి ఎన్నోసార్లు ఎన్నో బాధలు అనుభవించి దెబ్బలు తిని మరీ నిమ్న కులాల కోసము, వితంతువుల కోసము, బాల్య వివాహాలు అరికట్టడం కోసము, ప్రత్యేకించి మహిళల కోసము, ఆడపిల్లలు ఎడ్యుకేట్ అయ్యి చదువుకొని ఉంటే ఇలాగా భర్త లేకుండా గర్భవతులు అవ్వరు కదా, వితంతువులు గర్భవతులు అవ్వరు కదా, బాల్య వివాహాల గురించి ఒక అవగాహన వస్తుంది కదా, చదువుకునే ఎంతసేపు అయినా పిల్లలు పెళ్లి జోలికి పోకుండా రక్షించబడతారు కదా అని ఎన్నో రకాలుగా ఇప్పుడు ఎలాంటి భావజాలం ఉందో అలాంటి భావజాలం అన్ని సంవత్సరాల క్రితమే వాళ్ళు పాటిస్తూ సమాజంలో సంస్కరణలు తీసుకురావడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఎంతో మంది అగ్రవర్గాల వాళ్ళు వీళ్ళ మీద దాడి చేశారు, మొహం మీద పేడ కొట్టారు, రాళ్ళు వేశారు. సావిత్రిబాయి పూలే ఒక మహిళ మొహం మీద పేడ ముద్దలు కొట్టారు, నువ్వు ఆడపిల్లల కోసం స్కూల్ పెడతావా అని. ఎన్నో ఆవిడ భరించింది, సహించింది. ఇవన్నీ కూడా చరిత్రలో ఉన్నాయి, చరిత్ర పుస్తకాల్లో ఉన్నాయి. రిలీజ్ చేయకూడదంటే ఎలాగండి? ఏమి సామాజిక అసమానతలు లేవా చెప్పండి? ఎవరు ఎవరు దూరంగా పెట్టలేదా? ఇంకా మారుమూల ప్రాంతాల్లో ఇలాంటివి ఏదైనా ఉంటే మనం తెలుసుకోవాలి, జాగృతం అవ్వాలి, అందరినీ మనతో కలుపుకోవాలి. అందరికీ చదువు అవసరం, అందరికీ విద్యా ఉపాధి అవకాశాలు అవసరం, అందరికీ భగవంతుడు అవసరం, అందరికీ గుడి కావాలి, అందరికీ ధార్మిక గ్రంథాల ఆవశ్యకత ఉంది. సమాజం స్థాపించబడాలంటే అందరికీ అన్ని సమానంగానే పంపిణీ చేయాలి. ఇలాంటి భావజాలం, ఇలాంటి కళల కన్నా పుణ్య దంపతులు జ్యోతిరావు ఫూలే, సావిత్రిబాయి ఫూలే. వాళ్ళు ఇలాంటి కలల కన్న పాపానికి ఎన్నో కష్టాలు అనుభవించి దెబ్బలు కూడా తిన్నారు ఆనాటి సమాజం చేత. వాళ్ళు ఎన్ని బాధలు సహిస్తూ సంఘ సంస్కరణ కోసం పోరాడారో అది చూపిస్తూ తీసిన సినిమా. దానికి ఇలా కులాల పేరుతో అబ్జెక్షన్ పెట్టడం తప్పు. ఇలాంటి సంఘ సంస్కర్తలకు సంబంధించిన, అలాగే దేశ ప్రగతి కోసము, అభ్యుదయం కోసం సామాజిక రుగ్మతలను, అసమానతలను, మూఢనమ్మకాలను నివారిస్తూ ఎంతో కృషి చేసి జీవితాలే ధారపోసిన మహాత్ముల జీవితాల గురించి ఇలాంటి సినిమాలు ఎన్నో రావాలి. వాటిని ఈ కాలం తెలుసుకోవాలి, పిల్లలు తెలుసుకోవాలి. ఇలాంటి సమాజం ఇహ మనకి ఉండకూడదు, మనందరం కలిసికట్టుగా బాగుండాలి అనే ఒక మంచి భావజాలంతో సమాజం ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను నేను. ఇందులో నేను ఎవరిని విమర్శించడం లేదు. చరిత్రలో ఎన్నో జరిగాయి, దానిలో ధర్మము ఉంది, అధర్మము ఉంది. ఈ ధర్మము అధర్మము అనేది వ్యక్తుల మానసిక స్థితిని బట్టి నిర్ధారించబడుతుంది, లేదా ఆయా పరిస్థితులను బట్టి, వాతావరణాన్ని బట్టి, దేశకాల పరిస్థితులను బట్టి కూడా నిర్ధారించబడుతుంది. ఇవన్నీ కూడా పరిగణనలో తీసుకోకుండా కేవలము మా కులము లేదా మా వర్గం కాబట్టి మీరు అసలు సినిమా రిలీజ్ చేయడానికి వీలు అనడం చాలా తప్పండి. మంచిని ఎప్పుడు కూడా మంచి దిశగానే ప్రోత్సహిద్దాం, మంచిని ఎప్పుడు సమాజానికి అందిద్దాం. కాబట్టి అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీరామ్.